హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఈ వీడియోలో మహాభారతంలోని కురుక్షేత్రం యుద్ధం గురించి చెప్పుకుందాము. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం ఒక ప్రముఖ ఘట్టం. ఈ యుద్ధంలో కౌరవులకు పాండవులకు మధ్య హస్తినాపురం సింహాసనం కోసం జరిగింది. ఈ యుద్ధం ఎక్కడ జరిగిందంటే కురుక్షేత్రం అనే ప్లేస్లో జరిగింది. కురుక్షేత్రం ఎక్కడ ఉందంటే మన భారతదేశంలో హర్యానా రాష్ట్రంలో ఉంది. కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిది రోజుల పాటు జరిగింది. మహాభారతంలో భీష్మ, ద్రోణ, కర్ణ, శల్య, సౌప్తిక కౌరవుల సైడు ఉన్నారు. అర్జునుడు కోరికపై శ్రీకృష్ణుడు రథసారథిగా ఉన్నాడు. రెండు సైన్యాల మధ్యకు తెచ్చాడు. అర్జునుడు కౌరవుల సైన్యం వైపు చూడగా తన బంధువులు, స్నేహితులు, గురువులు కనిపించారు. వారిని చూసి తన హృదయం కంపించింది. రాజ్యం కోసం బంధుమిత్రులను చంపుకోవడం మంచిది కాదనిపించింది. దిక్కుతోచని స్థితిలో అర్జునుడు శ్రీకృష్ణుడు నా కర్తవ్యం ఏమిటి అని అడిగాడు. అర్జునుడికి శ్రీకృష్ణుడి మధ్య జరిగిన సంవాదమే భగవద్గీత. మహాభారతం అతి ఒక ముఖ్యమైన హిందూ పురాణం. ఇది కురువంశానికి చెందిన రెండు కుటుంబాల మధ్య జరిగిన ఒక గొప్ప యుద్ధం. కురుక్షేత్రం అంటే కురువంశీయుల స్థలము. ఈ కురుక్షేత్ర యుద్ధానికి రణరంగం కురుక్షేత్రం ఎందుకు ఎంచుకున్నారంటే ఈ నేలపై పాపము చేసిన ఆ పాపం నేల యొక్క పవిత్రత వలన క్షమించబడుతుంది. ఈ యుద్ధంలో పాల్గొన్న ప్రధాన పక్షాలు పాండవులు, కౌరవులు. వీళ్ళ అన్నదమ్ముల బిడ్డలైన వారి మధ్య వైరానికి కారణం దుర్యోధనుడి ఈర్ష్య, రాజకాంక్ష. జూదము ద్వారా పాండవుల రాజ్యాన్ని అన్ని గెలుచుకున్నాడు. శకుని సాయంతో మోసం చేసి జూదం గెలుస్తాడు. పాండవులను పదమూడు సంవత్సరాల అరణ్యవాసానికి పంపాడు. అరణ్యవాసం తర్వాత వాళ్ళ రాజ్యం వాళ్ళని ఇవ్వకపోవటం వల్ల యుద్ధానికి దారితీసింది. తమ కుటుంబంలో పెద్దలైన భీష్ముడు, ధృతరాష్ట్రుడు, ద్రోణుడు, కర్ణుడు, శకుని మొదలైన వారు యుద్ధము గురించి చెప్పి ఒక ఒప్పందం.